నమస్కారం. olive media వారు మనకిచ్చిన వ్యవసాయంలో మూలిక గురించి విశ్లేషించుకుంటున్నాం. అందులో పుదీనా గురించి మాట్లాడుకుంటున్నాం. మొన్న మనం విశ్లేషించుకున్న దానిలో పుదీనాలో 4 రకాలు ఉంటాయి. జపనీస్ మింట్, జపనీస్ పుదీనా, spear mint, pepper mint, pomegranate mint. అంటే ఈ 4 వెరైటీల మింట్. అంటే ఇది జాతి మన భారతదేశంలో ఎక్కువగా ఉత్తరప్రదేశ్, హర్యానాలో దీని పంట ఎక్కువగా ఉంది. మనం ఈ మధ్యకాలంలో దక్షిణ భారతదేశంలో ఉట్టి పుదీనా దీని గురించి మనం విశ్లేషించుకుంటున్నాం. అయితే ఈ పుదీనాలో మనకు రావాల్సిన మట్టి pH value 6 నుంచి 7 pH value ఉండాలి. తర్వాత అది నల్ల మట్టి అయినా, ఎర్ర మట్టి అయినా, ఇసుకతో కూడుకున్న మట్టి అయినా, ఏ మట్టిలోనైనా ఈ పంట పండడానికి ఆస్కారం ఉంది. అయితే దీనికి ఈ పంట మొత్తం మనకు 240 రోజులు పడుతుంది. అంటే 240 రోజులు మనకి పంట మన చేతికి వస్తుంది. అలాగే దీనికి కావాల్సిన టెంపరేచరు 0 నుంచి 40 డిగ్రీల టెంపరేచర్ కావాలి. అందులో ఇది పెరిగే హైట్ ఏంటంటే 50 సెంటీమీటర్స్ నుంచి 80 సెంటీమీటర్స్ వరకు దానిలో రావడానికి ఉంది. ఈ ఈ ఈ పుదీనాలో మనం నూనెలు తీయచ్చు. నూనెతో పాటు రకరకాల ఔషధ గుణాలు ఆహారానికి ఉపయోగపడేవి చేయొచ్చు. సో ఇందులో దీనికి కావాల్సిన నూనె పదార్థము, దీని ప్రధాన ఆకులు వచ్చేసేసి 5 నుంచి 15 సెంటీమీటర్లు మనకు ఆకులు వస్తాయి. సో దీనికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఏ విధంగా మనము సంరక్షించుకుంటాము, ఏం చేస్తామనేది ఈ మింటులో ఆ భూమికి సంబంధించింది, దానిలో ఖనిజాలు ఏమేమి ఉన్నాయి, ఆ ఖనిజాలు దీని ఎందుకంటే ఇందులో వాస్తవికంగా దీనిలో ఫ్లేవర్ ఎక్కువ అంటే సుగంధభరితమైన ఇది ఉంటుంది కాబట్టి దీనికి ఈ గుణాలకు దీనికి సంబంధించిన మట్టి, దీనికి సంబంధించిన వ్యవహారం కావాలి. కాబట్టి ఇది జాగ్రత్తగా పరిశీలించి భూమిలో ఏమేం ఖనిజాలు ఉన్నాయి, ఏమేం ద్రవాలు ఉన్నాయి, దాన్ని ఏ విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు, ఈ వ్యవహారాన్ని దాన్ని ఎలా చేయొచ్చు అనేది మనం ముందు ముందు చూసుకుంటాం. అలాగే నీటి వసతి అంటే చెట్టు చెట్టుకి ఎంత గ్యాప్ ఉండాలి, ఆ చెట్టు గ్యాప్కి దీనికి మధ్యన వేర్లు దాన్ని పాకకుండా వేర్ల నుంచి వచ్చే శక్తి ఏంటి అనేది మనము దీనిలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు డిఫరెంట్ ప్రాంతాలు ఇవాళ మనం ఈ Mint Pudina మనకి అన్నిట్లో వాడుతున్నారు. పెప్పర్మెంట్స్ వాటిలో వీటిల్లో ఫ్లేవర్స్లలో తర్వాత దీనిలో కూడా వాడుతున్నారు. సో ఈ విధంగా ఈ మింట్ గుణాల్ని, మింట్కి సంబంధించిన వ్యవహారాన్ని మనం ముందు ముందు తెలుసుకుందాం. నమస్కారం.